మహబూబ్నగర్ జిల్లా హన్వాడ మండల్లో ఒక ఫోటో స్టూడియో యజమాని శుభకార్యాలకు వివాహాలకు వెళ్ళి అక్కడ హిందూ అమ్మాయిలని ముఖ్యంగా టార్గెట్ చేసి వారి ఫొటోస్ తీసి వాళ్ళని మభ్యపెట్టి మాటల్లో దించి వారిని ఫోటో స్టూడియోకి పిలిపించి శారీరక సంబంధాలు పెట్టుకొని తర్వాత ఒక వీడియోలు తీసి కూడా దాని తర్వాత వీడియోలు వాళ్ళకి చూపించి డబ్బులు ఇవ్వాలి, లేకపోతే ఈ వీడియోలని వైరల్ చేస్తామని చెప్పి వాళ్ళతో డబ్బులు వసూలు చేసి ఎంతో మంది జీవితాలని, ఒకరు కాదు ఇద్దరు కాదు దాదాపు 10-15 మంది అమ్మాయిల జీవితాలని పాడు చేశాడని పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పాటు మనకు కూడా సమాచారం అంటే RTQ NEWSకి సమాచారం ఇవ్వడం జరిగింది. ఈ విధంగా కొందరు ఫోటోగ్రాఫర్లు ముఖ్యంగా హిందువుల అమ్మాయిలనే టార్గెట్ చేస్తూ చాలామంది జీవితాలు ఖరాబ్ చేస్తున్నారు. ఇది కూడా ఒక రకమైన లవ్ జిహాద్ లాగా పాకిపోతుంది అని వారు మనకు సమాచారం ఇవ్వడంతో అసలు ఏం జరిగింది అనే సమాచారం తెలుసుకోవడానికి మనం హన్వాడకు రావడం జరిగింది. అసలు ఏం జరిగింది, వాళ్ళు అసలు ఆ పర్సన్ ఎవరు అనే విషయాలు తెలుసుకోవడానికి మనం వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఇజాస్ అనే ముస్లిం వ్యక్తి వాడి టార్గెట్ ఏంటంటే ఇప్పుడు ఉన్న మాకు మొన్న దొరికింది రీసెంట్ ఎట్లా అంటే వాడు ఫస్ట్ మా అబ్బాయికి పెట్టిండు ఫోటో. తండర్లో పెళ్లి అమ్మాయి ఇప్పుడు చేసిన అమ్మాయి వాళ్ళ పెళ్లికి పోయి అమ్మాయి ట్రాప్ చేసి బాగా లోపరుచుకున్నాడు మాయ మాటలు చెప్పి. వాడు ఏం చేస్తున్నాడు, అమ్మాయిలు హిందూ అమ్మాయిలు టార్గెట్ పెట్టిండు. కొన్ని అమ్మాయిల పేర్లు చెప్పొద్దు, చెప్తే జీవితాలు నాశనం అయిపోతాయి కాబట్టి మేము కూడా నాకు చాలాసార్లు చెప్పింది పక్కన కూడా, సార్ వాడిని నువ్వు లీజుకి ఇచ్చినా కానీ రెంట్కి ఇచ్చినా కానీ వాడు చాలా అమ్మాయిలను బ్లాక్మెయిల్ చేస్తున్నా అని చెప్పి అన్నాడు. అంటే ఓ రోజు పిలుచుకున్నాం, అరే ఇజాస్ మీరు లేస్తున్నావు అంటే పద్ధతి కాదురా మార్చుకోరంటే, లేదు సార్ నేను మార్చుకోవటం ఇప్పుడు చేయను అని చెప్పి అని చెప్పిండు. చెప్పినా కూడా వాని లోపల ఎంత కూడా మార్పు రాలేదు. రాకుండా ఏమైందంటే లాస్ట్కు వాని కర్మ వాడి పండింది. పండి లాస్ట్కు మాకు దొరికిపోయాడు. దొరికితే నేను దొరకలే, పోలీసులు దొరకనే దొరికితే మాత్రం వాడిని ఏదో ఒకటి అవుతుండే.
అయితే ఆ బాబు ఎవరైతే మీరు చెప్తున్నారో అజాజ్ అనే బాబు ఎప్పటి నుండి ఇట్లా చేస్తున్నారని మీకు సమాచారం?
దాదాపు 3-4 సంవత్సరాల నుంచి చేస్తుండు. 3-4 సంవత్సరాల నుంచి కూడా మా దృష్టికి వచ్చింది. అంతకుముందు కూడా చేసిండు. ఫస్ట్ గతంలో ఆ షాప్ ముందు షాపులు ఉండే.
ఓకే.
ఆ షాపులో ఏమైందని ఇదే చేసి షాపును అంటబెట్టి ఖాళీ చేయించిండు. ఖాళీ చేసి మళ్ళీ మా షాపులోకి వచ్చిండు. మా షాపులోకి వచ్చేసిన తర్వాత నా దృష్టికి వచ్చినాక నేను కూడా చెప్పిన, అరే వార్నింగ్ ఇచ్చిన, వార్నింగ్ ఇస్తే లోపల మార్పు రాలే. లాస్ట్కి వాడంతకు వాడ ఫోటో పెట్టుకొని అది చేసిండు. దాన్ని ఏమంటారు ఏమంటారు కదా స్టాంప్ అంటారు, ఆ విధంగా దొరికింది.
స్నాప్షాట్.
నమస్తే అండి, నా పేరు కొండలింగన్న, బీజేపీ మండల అధ్యక్షుడు. ఇక్కడ నేను ఈ విషయం నా దృష్టికి వచ్చిందండి, గత 2 రోజుల కిందనే వచ్చింది. అయితే ఈ విషయం నిజమా కాదా అని నేను పూర్తిగా సమాచారం సేకరించాను అనమాట. ఏంది విషయం అని తెలుసుకుందామని తెలుసుకుంటే అసలు మతి భ్రమించే కొన్ని ఘోరమైన సంఘటనలన్నీ బయటపడ్డాయి. గతంలో అక్కడ ఎదురుగా ఉన్నటువంటి, ఇప్పుడు ఇక్కడ ఉంది కదా ఈ యొక్క స్టూడియో ఇక్కడ ఉంది కదా, గతంలో అక్కడ ఉండే ఎదురుగా ఆపోజిట్లో ఉండే ఆ యొక్క స్టూడియో అక్కడ వాళ్ళు మెయింటైన్ చేసి ఇదే పనితీరుగా పనిచేస్తున్నారు. అప్పుడు లోకల్ ఉన్న ఒకరిద్దరు అమ్మాయిలను ట్రాప్ చేసి ఇదే విధంగా చేస్తే ఇక్కడ ఉన్నటువంటి కొందరు యువకులు కళ్ళారా చూసి ఆ యొక్క దాన్ని ఏం చేసినంటే అంటిపెట్టేసింది కొంతమంది మన పిల్లలు. ఆ రోజు పోలీసులను రిక్వెస్ట్ చేసి సరే ఏదో ఆ పిల్లని తప్పు జరిగింది ఇంకోసారి చేయనని ఒప్పుకుంటే ఎటువంటి కేసు లేకుండా ఆ రోజు ఇంకోసారి చేయనని అంటే వదిలేసినాం. కానీ తర్వాత తర్వాత కూడా ఇటువంటి చాలా మంది దృష్టికి తీసుకొచ్చినా కూడా లోపల లోపలనే అయిపోయినాయి. మొన్నటికి మొన్న మందాలో కూడా వాళ్ళు ఆ గ్రామస్తులు కొట్టి తరిమి అక్కడ షాప్ కాల్ చేపిస్తే ఈరోజు ఇక్కడ కూడా అతని బుద్ధిని చూపించిండు. నేను చెప్తున్నా ఈరోజు హిందూ సమాజానికి ఇప్పుడైనా కళ్ళు తెరవాలి. అసలు కొంచెమైనా సిగ్గు శరం అనేది మనలోకి రావాలి కొంచెమైనా. అసలు ముస్లింలను వాళ్లకు మన పెళ్లిళ్లకు ఎందుకు పిలుస్తారు? ఈరోజు నేను అడుగుతున్నా, వాళ్ళ పెళ్లిళ్లకు మనల్ని ఎవరైనా పిలుస్తారా? ముస్లిం ఫోటోగ్రాఫర్లు కానీ ఇంకే వంట వాళ్ళకి కానీ ఇంకేమైనా కార్యక్రమాలకు కానీ మాకు ఫోటోలు తీయండి కానీ, మాకు వంట వాళ్ళు కావాలని కానీ, మాకు మేకప్ మెన్ కావాలి కానీ, మాకు మా వాళ్ళకు బట్టలు మార్చడానికి కానీ వాళ్ళని ఎవరైనా పిలుస్తారా? మాదే మన పెళ్లిలో ఉన్న వారి కార్యక్రమాలకు మన బట్టలు మార్చడానికి కూడా వాళ్ళని మగ పిల్లలను పిలుస్తారు. ఇది ఎంతవరకు నేను ఒకసారి ఆలోచన చేయండి. వాడు చూడండి ఒక టాలెంట్గా ఏం చేసిండు, అమ్మాయిలను ట్రాప్ చేసిండు. ఇప్పుడు దేశంలో ఎక్కడో జరుగుతున్న లవ్ జిహాద్ అనేది గ్రామ స్థాయి వరకు వచ్చింది. ఎక్కడో ప్రశాంతంగా ఉన్నట్టు ఇటువంటి గ్రామాల్లో కూడా ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయంటే కళ్ళు తెరవాలి ఇప్పటికైనా. వాళ్ళు చూడండి, వాళ్ళ పెళ్లిలో మగవాళ్ళు ఒక సైడ్ ఉంటారు, ఆడవాళ్ళు ఒక సైడ్ ఉంటారు, అవునా కదా? వాళ్ళ పెళ్లిలో మగవాళ్ళు ఒక సైడు, ఆడవాళ్ళు ఒక సైడ్ ఉంటారు. మన పెళ్లిలో ఏం చేస్తున్నాము, మన ఆడపిల్లలు అదే ఎంతో నీట్గా తయారయ్యి ఇంకా మా అందాలను చూసుకోండి అని ఆరబెట్టున్నారు అని చెప్పేసి వాళ్ళు ఇంకా వాళ్ళు వీడియోలు చూపిస్తున్నారు, ఏమేమో చేస్తున్నారు. కొంచెమైనా ఇప్పటికైనా తల్లిదండ్రులు అని దయచేసి గమనించాలి. మన సభ్యత సంస్కారం ఎక్కడ పోతుంది, సంస్కృతి సాంప్రదాయాలు ఎక్కడ పోతుంది కొంచెం ఆలోచన చేయాలి కొద్దిగా. ఇప్పటికైనా కళ్ళు తెరిచి మన ఇళ్ళల్లో ఆడపిల్లలు ఉంటారు, వాళ్ళు ఇటువంటి సంఘటనలు జరిగితే బయటపడ్డ కొందరు తల్లిదండ్రుల బాధలు వర్ణనాతీతం. ఇప్పటికైనా దయచేసి కళ్ళు తెరిచి హిందూ సమాజం కళ్ళు తెరిచి ఇటువంటి వాటిని ఇప్పటికైనా వారి యొక్క షాపులో కానీ కొనడం కానీ నిషేధించాలి మనం. వాళ్ళు ఏ షాపులు ఉండని కూడా ఇప్పుడు పండ్ల బండ్లు ఉంటాయి, వాళ్ళ షాపులు ఏమైనా ఉంటే వాళ్ళే కొనుక్కుంటారు. మనం పోతున్నాం, మన షాపులు ఇవ్వద్దు. దయచేసి ఇప్పటికైనా కళ్ళు తెరిచి హిందూ సమాజం మేల్కొని ఇటువంటి సంఘటనలు దూరంగా ఉంటేనే మనం ఆడపిల్లను రక్షించగలుగుతాం. నేను ఈరోజు హిందూ సమాజాన్ని హెచ్చరిస్తున్నా, సైనికులు బార్డర్లో ఉగ్రవాదుల కోసము తమ ప్రాణాలను సైతం లెక్కవేయకుండా పనిచేస్తున్నారండి ఈరోజు. కానీ ఇక్కడ మన దేశంలో ఉన్న ఇటువంటి ఉగ్రవాదుల కన్నా డేంజర్ ఉన్నారు వీళ్ళు. వీళ్ళ నుంచి రక్షించుకోవాలంటే మనం ఏం చేయాలి? ఇప్పటికైనా దయచేసి మేల్కొండండి ప్రజలారా. వాళ్ళని మనం ఏం చేసే, మన ఇంట్లో వాళ్ళు ఎక్కడ పోతున్నారు, మన ఆడపిల్లలు ఏం చేస్తున్నారు, మన మగపిల్లలు ఎక్కడ పోతున్నారు, ఉదయం లేచి సాయంత్రం వరకు మన బతుకుదెరువు కోసం మనం పోతున్నాం. ఒక క్షణం ఒక 10 నిమిషాలు వాళ్ళని అంటున్నాం కానీ వాళ్ళ జీవితాలను అంటలేము. కాబట్టి వాళ్ళు ఏమేం చేస్తున్నారు, ఎక్కడెక్కడ పోతున్నారు, ఇటువంటి ఎటువంటి కార్యక్రమాలు చేపిస్తున్నారు అనేది మీరు గమనించి ఇప్పటికైనా ఆలోచన చేసి ముందుకు నడుస్తారని ఈ యొక్క ఈ అవకాశం ఇచ్చిన RTQ నాకు ధన్యవాదాలు
ఇప్పుడు ఆ బాబు ఎక్కడున్నాడు అంటే మీరు పోలీసులకు అప్పగించడం జరిగిందా?
సార్. మేము పోలీసులకు నిన్ననే అప్పగించిన వాళ్ళని ఇంటి వాళ్ళకి వెళ్ళి పోలీసులకు సమాచారం లేదు సార్, ఇగో ఇది పరిస్థితి అని చెప్పేసి వాళ్ళకు కూడా తెలియదు విషయం. గతంలో ఉన్న ఎస్ఐ గారికి విషయం తెలుసు కానీ వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోయారు. ఇప్పుడున్న ఎస్ఐ గారికి కూడా ఈ విషయం తెలియదు సార్. ఇది అని పరిస్థితి కొన్ని మాకు దొరికిన కొన్ని ఆధారాలను వాళ్ళకి చూపిస్తే వాళ్ళే ఆశ్చర్యచకితులై ఇక్కడ ఉన్నటువంటి పోలీసులకు, స్థానిక పోలీసుల వారికి అతని యొక్క ఫోన్లో వాని యొక్క ఫోన్ చూస్తే కళ్ళు బయర్లు గమ్మే నిజాలు తెలిసిన బయటపడ్డాయి. నేను ఈ విషయాలను మీడియా ముందు దయచేసి వ్యక్తపరచలేను. నేను ఈ యొక్క ఏవైతే ఈ చేసిన ఘనకార్యాలు ఉన్నాయో అన్నీ అతను పర్సనల్లో ఉన్న ల్యాప్టాప్లో కూడా కొన్ని విషయాలు ఉన్నాయి, వాళ్ళ మిత్రుల ద్వారా తెలిసింది. ఇటువంటి ఆధారాలన్నింటినీ వాడిని పోలీసు వారికి అందించడం జరిగింది. ఈ యొక్క ఉన్నటువంటి ఆధారాలను బేసిక్ చేసుకొని వాటి ఎటువంటి కేసులు చేస్తారో వెయిట్ చేస్తాం. పోలీసులు అతనిపై చర్య తీసుకుంటే మా కార్యాచరణ కూడా మేము రూపొందించుకుంటాం. సార్ ఇతను ఏం చేసిండంటే ఫోటోల కోసము, పాస్పోర్ట్ సైజ్ల కోసం అని ఫోటో స్టూడియోలకు పోతారు. ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది పిల్లలు కానీ, మన వాళ్ళు కానీ, ఇంకెవరైనా కానీ పాస్పోర్ట్స్, ప్రతిదానికి పాస్పోర్ట్ అవసరం. ఎందుకంటే ఎమర్జెన్సీ వాటిలో కూడా పాస్పోర్ట్ అవసరం. అర్జెంటుగా కూర్చొని తీపిస్తా అని చెప్పేసి ఆయన కూర్చోబెట్టి ఏదో మాయ మాటలు చెప్పి చేసిండ్రు. అందులో భాగంగాను కూడా పెళ్లిళ్ళకు కానీ ఇంకో కార్యక్రమాలు కానీ ఫోటోలకు పిలిచిండ్రు వీళ్ళని. పెళ్లిళ్ళకు పోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి పెళ్లి కూతురు చెల్లెళ్ళను కానీ ఇంకెవరు కానీ వాళ్ళ అక్కలను కానీ పెళ్ళైన వాళ్ళను కూడా వశపరచుకొని వీళ్ళ మాయమాటల ద్వారా వీళ్ళ టార్గెట్ ఏంది, వాళ్ళని హిందువుల అమ్మాయిలే టార్గెట్ వీళ్ళది. వీళ్ళని ఏం చేసిండు ఈ పిల్లాడు అందులో భాగంగా ఏం చేసిండంటే ఫోటోలు దింపుతా అని చెప్పేసి ఫోటోలు తీసుకొని మాయమాటలు చెప్పి లోపరుచుకొని శారీరకంగా కూడా దాన్ని అతను వాడుకొని అతడేం చేసిండు, ఇతను యొక్క మెచ్యూరిటీ చూడండి ఒకసారి. ఈ యొక్క వీడియోలను సేవ్ ఒక సన్న పర్సనల్ డెస్క్లో వీడియోలను సేవ్ చేసుకొని పర్సనల్ ఒకడు ఉన్నప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా ఉన్నప్పుడు చూసుకొని ఈ కార్యక్రమాలు చేస్తుండే. పైపెచ్చి ఏం చేసిండు, మిత్రులకు కాకుండా వాళ్ళకు ఫోన్ చేసి ఇగో నువ్వు పలానా ఇది చేసినావు, నాతో ఉన్నాయి, నువ్వు పెళ్లి ఎట్లా చేసుకున్నావు చూస్తా, ఓలే పెళ్లి చేసుకున్నా నాకు ఇంత డబ్బు ఇయ్యి, నీ పెళ్లి చేసుకుంటే నాకు ఇంత డబ్బు నేను కప్పుకుంటా నీ వీడియోలు తీస్తానని చెప్పి కూడా బెదిరించిండంట కొందరికి. ఇట్లా ఎంతమంది అమ్మాయిలు చేసిండు, ఎట్లా చేసిండు, కొందరికి డబ్బులు కూడా. ఇంకోటి ఏమవుతుందంటే ఈ నీలి చిత్రాల రాకెట్ ఉందా, ఇతను వెనక ఏమైనా స్కామ్ ఉందా అని కూడా నాకు అనుమానం వస్తుందండి దీని మీద. ఇప్పటికైనా నేను పోలీసు వారిని హెచ్చరిస్తున్నా, ఇతని పై వెనక ఎవరెవరు ఉన్నారు, ఏం కోణం నడుస్తుంది, కుట్ర కోణం చాలా దాగి ఉన్నది. ఇతని వెనక ఎవరెవరు సెక్స్ రాకెట్ కానీ, ఈ అమ్మాయిల అక్రమ రవాణా ఉందా, ఇంకేమన్నా నీలి చిత్రాల సెండ్ చేస్తే వాళ్ళ యొక్క అమౌంట్ ఇస్తారు అవి కూడా నడుస్తున్నదా, ఇతని యొక్క పోలీసులు పూర్తి విచారణ చేపట్టాలి. లేకుంటే మాత్రం మా భారతీయ జనతా పార్టీ నుంచి కంపల్సరీగా కార్యక్రమం రూపొందిస్తామండి.
ఎక్కడైతే అమ్మాయి ఉంటుందో అక్కడికి వెళ్ళాము. వాళ్ళు మ్యారేజ్లో ఉన్నారు, అక్కడికి వెళ్ళాము. వెళ్ళినాక మేము చూసినాం, ఆలోచన చేసినాం, ఏం చేయాలి ఇది, ఈడ ఒకవేళ వైరల్ చేసినాం అనుకో ఇంకా అమ్మాయి భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది అని చెప్పి మేము అక్కడికి వెళ్ళి ఇమీడియట్గా వెళ్ళేసినాము. ఆ అమ్మాయి వాళ్ళ అన్న నెంబర్ తీసుకొని పిలిపించుకున్నాం. పిలిపించుకొని పోలీస్ స్టేషన్ సమాచారం ఇచ్చినాము. ఇచ్చిన వెంబడే వాడు కొద్దిసేపట్లో అర్ధ గంటలు పిలిపిస్తాడు ఎస్ఐ గారు పిలిపించిండు. పిలిపించినాక మన వాళ్ళే తీసుకెళ్ళి మన హిందువులే వాళ్ళకు బానిసంగా బతికే వాళ్ళు, వాళ్ళు వానికి సపోర్ట్ చేసే వాళ్ళు, అలాంటి నాయకులు వాడిని తీసుకుపోయి పోలీస్ స్టేషన్ అప్పచెప్పడం జరిగింది. దాని మీద గొడవ చేయడానికి మన వాళ్ళు పోతే మన వాళ్ళ మీదనే ఎస్ఐ గారు రియాక్షన్ అయ్యిండు. మేమందరికీ అందరం అక్కడ పోయేసరికి ఆయన కొద్దిగా రిలాక్స్ అయ్యిండు. లేకపోతే మన వల్లనే కొట్టేవాడు ఎస్ఐ గారు. ఇంకా అక్కడికి వెళ్ళి మన అధ్యక్షుడు గారు ఉండి అక్కడ సారీ చెప్పడం వల్ల ఆయన కాముగా అయిపోయిండు. కూర్చొని ఒక 2 నిమిషాలు మాట్లాడి మేము వచ్చేసాం. అక్కడ వచ్చేసినాక ఈరోజు మాట్లాడదామంటే అది మాట్లాడడానికి లేదు మాకు అవకాశం కాబట్టి డిఎస్పీ గారు కూడా వచ్చి మేము కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పిండ్రు. అదేవిధంగా తీసుకుంటే మంచిది, తీసుకోకపోతే మా పోరాటం ఎంతవరకైనా మేము ముందుకు సాగడానికి సిద్ధంగా ఉన్నాము. మా ఎస్టీ అమ్మాయిని ఆ విధంగా చేయడము అది సమరజ్యం కాదు. వాడు కూడా ఒక అబ్బా అమ్మాయికి పుట్టిండు, వానికి కూడా అక్క చెల్లెలు ఉన్నారు, వాళ్ళ భార్య ఉంది. వాళ్లకు అదే విధంగా ఎవరో మన లాంటి వాళ్ళు చేసే వాళ్ళు ఊరుకుంటారా? మన వాళ్ళు ఎక్కడ మాట్లాడినా దానికి వాళ్ళ శిక్షణ అనేది చాలా ఉంటుంది మన మీద. కానీ మనం ఏంటికి తీసుకోము? మన ఈ ఇతర పార్టీలో ఉన్న నాయకులు ఏంటికి దాస్తుండ్రు ఇట్లా? వాడిని సపోర్ట్ చేయకూడదు కదా. వాళ్ళ ఇంట్లో జరిగినట్టే అనుకొని మనం కూడా చేయాలి కదా. ఎవరికో జరిగిందని వదులుకుంటే ఇది కరెక్టు సమన్వయం కాదు. వీళ్ళ కూడా హెచ్చరిస్తున్నా ఇంకొక పార్టీ వాళ్ళకి, మన టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ అటువంటి నాయకులు ఇంకోసారి భవిష్యత్తులో ఇట్లా చేయకండి. ఏమన్నా ఉంటే ముక్కుసూటిగా మాట్లాడి డైరెక్ట్ చెప్పండి, కానీ మీరు ఓట్ల కోసం రాజకీయం చేయొద్దని మనవి చేస్తున్న ఆ పార్టీ నాయకులకి. ఎక్కడైనా మన హిందువులు ఏం చేస్తారంటే ప్రతి దానికి టీ తాగదానికి ముస్లిం దగ్గరే, ఒక గాజులు తోడుకోదానికి ముస్లిం షాప్లే, ఒక మైదా కొనుక్కోవడానికి ముస్లిం దగ్గరికి వెళ్తారు, మన హిందువుల దగ్గర వెళ్ళరు. అదే ముస్లిమ్స్ వాళ్ళు మన హిందువుల దగ్గరికి వస్తారా? ఒక్కరు రారు. ఇప్పుడు ఎక్కడైనా చూడండి పండ్ల షాపులు ఈ నుంచి మమ్నార్ వరకు కానీ ఎక్కడ మన భారతదేశంలోనే ముస్లింలలో షాపులు ఎక్కువ ఉన్నాయి. మనమే పోయి కొంటున్నాం కాబట్టి వాళ్ళు షాపులు కూడా వాళ్ళ బిజినెస్ కూడా బాగుంది. వాళ్ళు మననే దోసుకొని మననే వాళ్ళు తొక్కనికి ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి షాపులకు పండ్లు కానీ టెంకాయలు కానీ ఏవి కానీ కొనడానికి వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు. బట్టలు ఉండని ఏదైనా ఉండని మన హిందువుల దగ్గరే మనం వెళ్తే మనం బాగుపడతాం కదా, మన భవిష్యత్తు బాగుపడుతుంది కదా, భారతదేశం బాగుపడుతుంది కదా. ఎక్కడోళ్ళనే తీసుకొచ్చి మనం ఈడ నెత్తిన పెట్టుకుంటే వాళ్ళు మనం తొక్కే ప్రయత్నం చేస్తున్నారు.
నా పేరు కుర్మారెడ్డి అండి. భారతీయ జనతా పార్టీ Hanwada మండల్ టీం శక్తి కేంద్ర ఇన్ఛార్జ్. Hanwada మండల్ లోకల్లో ఒక అజాజ్ అనే ఒక ఫోటో స్టూడియో నడుపుతున్న వ్యక్తి అమ్మాయిలు పాస్ ఫోటోలకు వాళ్ళు వచ్చిన తరుణంలో వాళ్ళని ట్రాప్లో పడగొట్టి లవ్ జిహాద్ కింద ఎంతో మందిని ఖరాబ్ చేసి హిందువుల అమ్మాయిలని టార్గెట్ చేసి ఈ మతోని మాధులు ఈ ముస్లిమ్సే కాబట్టి ఈ ముస్లిమ్స్ దగ్గర మన హిందువులు పూజ సామాగ్రి కానీ వేసుకునే గాజులు కానీ పువ్వులు కానీ ఏ వస్తువులైనా సరే ఒక రూపాయి ఎక్కువ పెట్టి మన హిందువు దగ్గర కొనండి.
వాడు 10 రూపాయలు తక్కువ ఇస్తాడు. మన హిందువులకు అమ్మాలంటే 10 రూపాయలు తక్కువ ఇస్తాడు. వానితోటి కొనకండి. నేను హిందువులను హెచ్చరిస్తున్నా, మన అందరం ఏకమైతే తప్ప ఈ భారతదేశంలో మనము తక్కువ ఉన్నట్లు అయిపోతుంది. మనము ఎక్కువ ఎక్కువ జనాభా ఉండి కూడా వాళ్ళతోటి ప్రతి వస్తువు కొని వాళ్ళని పెట్టి పోషిస్తున్నాం. ఇదే మహబూబ్నగర్లో, ఇదే హైదరాబాద్లో పెద్ద పెద్ద బిల్డింగ్లు, పెద్ద పెద్ద డబ్బు ఉన్న నాయకులు అయిపోయారు. ఎందుకు అయిపోయినారు? మనం ప్రతి రూపాయి వాటిని సంపాదించి మనం వానితోటి పెడుతున్నాం. కాబట్టి హిందువుల తస్మత్ జాగ్రత్త. మీరు కొనే వస్తువు ప్రతిదీ తినేది కానీ ఏది కానీ తినే వస్తువు చిన్న రూపాయి బొట్టు కానుంచి కూడా కొంటే మన హిందువుల షాపులలో కొనండి, మన హిందువులకి ఆదాయం సమకూర్చండి. ముస్లిమ్స్ దగ్గర ఎక్కడ కూడా ఏది కొనకండి. మన డబ్బుతో సంపాదించుకొని మన మీదనే ఆగత్యం చేస్తున్నారు కాబట్టి ఒక ఆవేదనతోటి మాట్లాడుతూ ఉన్నా. కాబట్టి ఎంతో మందిని, దాదాపు ఒక్కరిద్దరు కాదు, లెక్క పెట్టనంత మందిని ఖరాబు చేసి నాశనం అవుతున్నాడు ఈ కొడుకు. ఇటువంటి కొడుకులు ఎంతో మంది ఉన్నారు. పోలీసు వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇటువంటి దుర్మార్గుల్ని ఎక్కడ ఉన్నా సరే ఎంబడి గుంజండి సార్, ప్లీజ్, దయచేసి అడుగుతున్నాము. పేదోళ్ళ పిల్లల్ని ఖరాబ్ చేస్తే పేదోళ్ళు ఊర్లలో చెప్పుకోలేకపోతున్నారు, మా ఇజ్జత్ పోతుందేమో, మా ఆడపిల్లల ఇజ్జత్ పోతుందేమో, మా ఇజ్జత్ పోతుందేమో అని చెప్పని. ఇటువంటి మతోన్మాదులు ఎక్కడ ఉన్నారో మీరు కనిపెట్ట ఏడ పొక్కలో ఉన్నా సరే గుంజండి సార్. మీరు చిన్న విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇంత హెడ్ క్వార్టర్లో ఈయన లోకల్లో ఉండి చిన్న ఇన్ఫర్మేషన్ లేకుండా వాడు ఎంతో ఎన్ని రోజుల నుంచో ట్రాప్ చేస్తూనే ఉన్నాడు. చిన్న క్లూ కూడా బయటికి పడలేదు. క్లూ బయటికి పడి నెంబడే భారతీయ జనతా పార్టీ తప్ప ఇంకా మిగతా రెండు పార్టీలు ఉన్నాయి కదా, ఒక్క పార్టీ నాయకుడు కూడా టీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఒక్కరు లేరు ఇక్కడ. అంటే హిందువులకు భారతీయ జనతా పార్టీ ఒకటే ఉందా? భారతీయ జనతా పార్టీ ఎప్పుడైనా సరే హిందువుల కోసమే పనిచేస్తుంది, హిందువుల కోసమే పోరాడుతుంది. ఓట్లు పడ్డా ఓట్లు పడకపోయినా ఓడిపోయినా గెలిచిన భారతీయ జనతా పార్టీ హిందువుల కోసమే పనిచేస్తుంది. కాబట్టి ఒకటే చెప్తున్నా, hanwada మండల లోకల్లో భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే గెలిస్తే హిందువులకు అందరికీ అండగా మేముంటాం. దయచేసి పోలీసు వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా సార్, ఇటువంటి వాళ్ళు ఇంకెక్కడెక్కడ ఉన్నారో వాళ్ళని లాగి గుంజి తీయండి సార్. గుంజి తీయకపోతే మేమే సొంతంగా ఎక్కడెక్కడ ఉన్నాం భారతీయ జనతా పార్టీలో చిన్న పిల్లగాడైనా పేదోడైనా బలిసినోడైనా వాడిని ఎక్కడెక్కడున్నా గుంజ క్రమంలో ఉంటాము. ఉన్నప్పుడు ఇటువంటి తస్మత్ జాగ్రత్త చేస్తాం వాళ్ళని. కాకపోతే మీకు ఒక విజ్ఞప్తి, మేము ఒక సైనికులాగానే పనిచేస్తాం భారతీయ జనతా పార్టీలో, మామూలుగా అయితే ఉండం ప్రతి ఒక్కరం. కానీ మాకు ఒక చట్ట ప్రకారంగా మేము మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం సార్, మీరు దయచేసి ఇటువంటి దుర్మార్గులు ఎక్కడున్నా సరే పట్టి మాకు అప్పగించండి, లోపలేసి కుమ్మేయండి సార్. మేము వాళ్ళ పిల్లల దగ్గర పోతున్నామా? హిందువులు ఒక్కరన్నా పోయిండ్రా? మొన్న ఒకడు బాసర ట్రిపుల్ IT కాడ వాళ్ళు ఇద్దరు ఒకటే ఆఫీస్లో పనిచేస్తారు.
ఖాళీ బైక్ మీద ఎక్కించుకొచ్చిండు ఒక బుర్కా ఉన్న ఆమెని. ఎక్కించుకొస్తేనే వాని మధ్యలో మార్గం మధ్యలోనే ఆపి వాడిని ఇష్టం వచ్చినట్టు కొడతా ఉన్నారు. అంటే హిందువులకు ఒక న్యాయం, అంటే ముస్లిమ్స్కి ఒక న్యాయమా? అంటే వాళ్ళు ఖాళీ ఏమి లవ్ జిహాద్ చేయలే, ఏం చేయలే. హిందువులు ఏం చేయకపోయినా వాళ్ళకి ఏం పర్వాలేదు, కానీ ఇక్కడ లవ్ జిహాద్ చేస్తున్నా కూడా వాళ్ళని ఇంత కేసులు పెట్టి వాళ్ళని మంచిగా పెట్టి పోషిస్తుండ్రు. వేసి పారేయండి సార్. మొన్న నలుగురిని చార్మినార్ కాడ వేసినట్టు వేయండి, ఏ నీకు చేత కదా, చట్టాలు తీసుకురండి. వందల మందిని ఇంత అజ్ఞాతంగా చేస్తుంటే కళ్ళు కనిపిస్తలేవు మన అందరికీ. పేద పేదలు చెప్పుకోలేకపోతున్నారు తాండాలుల్లా, ఊర్లల్లో, చిన్న చిన్న గ్రామ పంచాయతీలల్లో. ఈ hanwada మండల్ లోకల్ అంటే నాలుగు వంకల్లో తెలిసిన వాళ్ళు ఉంటారు, మహబూబ్నగర్లో తెలిసిన వాళ్ళు ఉంటారు, హైదరాబాద్లో తెలిసిన వాళ్ళు ఉంటారు. పల్లెటూర్లలో ఏముంటది? పల్లెటూర్లలో ఎవరికి తెలియదు. వాళ్ళు ఇలువ ఇజ్జత్ కోసం బతుకుతారు. ఆ ఇలువ ఇజ్జత్ ఇక్కడ బయట పడుతుంది అని చెప్పని ఎవరికి చెప్పుకుంటలేరు. ఊర్లలో కూడా వాక్కపోయింది లవ్ జిహాద్, తస్మత్ జాగ్రత్త సార్. చిన్న విజ్ఞప్తి, DSP sir, SI sir, CI sir, మీకు అందరికీ కూడా చిన్న విజ్ఞప్తి, ఇటువంటి మూకులు ఏడ ఉన్నారో గుంజి తీయండి సార్ వీళ్ళని, దయచేసి అడుగుతున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
నమస్కారం, నా పేరు Venugopal. Fiza photo studio incharge చేసిన అక్రమాలకు ఎలాంటివి అంటే ఎక్కడ చూడలేని, మన పల్లెటూరులో చూడలేని అట్లాంటివి చేసిండు. కాబట్టి ఇప్పటికైనా మన హిందువులు కళ్ళు తెరిచి, ముస్లిం అంటే అందరు కాకుండా కొందరు ఇట్లాంటి వాళ్ళు తయారయ్యి చెడ్డ పేరు తెస్తున్నారు, ఊళ్ళల్లో కూడా తెస్తున్నారు. కాబట్టి అట్లాంటి ముస్లింలని దయచేసి హిందువులకు కళ్ళు తెరవండి. ఇప్పటికైనా సరే, ఇప్పటికీ అంతోటి కొన్ని రకాలుగా వీడియోలు ఉన్నాయి. ఆ వీడియోని మేము పట్టుకొని దాన్ని చట్టపరంగా అప్పచెప్పడం జరిగింది. అందుకైనా మన ఆడపిల్లలు ఇప్పటికైనా ఇంకా ఇట్లాంటి ముందు చేయకూడదని మన హిందువులు కళ్ళు తెరిచి అమ్మాయిలు వాళ్ళు నీట్గా తయారొచ్చి మన పక్కన కూర్చొని ఏదో కబురు చెప్పుకుంటూ మనల్ని టాప్లో పడేస్తారు. కాబట్టి వాళ్ళని పెళ్ళిళ్ళకి కానీ ఏ పేరంటానికి కానీ ఎక్కడ ఎలాంటిది దేనికైనా సరే వాళ్ళని పిలవకుండా మన హిందువులను పిలుచుకొని ఫోటోషూట్గా కానీ ఫోటోగ్రాఫర్ని కూడా మన పెళ్ళిళ్ళకు వాళ్ళని ముస్లింలు పిలవకూడదని, ఇట్లాంటి ముస్లింలను పిలవకూడదు. నమ్మకైన ముస్లింలు ఉంటే ఉండొచ్చు ఒక్కరు ఎవరో కానీ, ఇట్లాంటి ముస్లింలు మనం మన కార్యాలకు ఎలాంటి దానికి ఫోటోగ్రాఫర్ని కానీ వంటలు చేసేటోళ్ళని కానీ ఎవరిని కానీ రానియకుండా వాళ్ళని పిలవకుండా వాళ్ళని ఎలాంటి దానికి పిలవకుండా ఉండాలని హిందువులు ఎప్పుడన్నా కళ్ళు తెరిచి పార్టీలకు అతీతంగా ఆ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ వాడు ఉన్నాడు కదా ఈ పార్టీ వాడు ఉన్నాడు కదా అనకుండా అన్ని పార్టీలు అతీతంగా హిందుత్వం ఏకంగా అయ్యి ఇట్లాంటి కుక్కలని ధరిమి కొట్టాలని తెలియజేస్తున్నాం.